హలో అండి, ఏ సైజు బ్లౌజ్ వాళ్ళకైనా చంక డౌన్ ఆరు ఇంచులు పెడితే చంక భాగంలో ముడతలు లేకుండా బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ గుంజి పట్టినట్టు కాకుండా బ్లౌజ్ పర్ఫెక్ట్గా కుదురుతుందా అని మనకి చాలా మందికి అయితే డౌట్ ఉంది. సో నేను చెప్పేది ఏంటి అంటే ఏ సైజు బ్లౌజ్ వాళ్ళకైనా చంక డౌన్ ఆరు ఇంచులు పెడితే హండ్రెడ్ పర్సెంట్ బ్లౌజ్ కుదురు కుదరదని నేను చెప్తున్నాను. సో మరి ఏ సైజ్ బ్లౌజ్ వాళ్ళకి చంక డౌన్ ఏ విధంగా తీసేసుకోవాలి అనేది మనం ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇక్కడ మీరు చూస్తున్నది వచ్చేసి లైనింగ్ బ్లౌజ్, అదేవిధంగా మెయిన్ ఫ్యాబ్రిక్. ఈ లైనింగ్ ఫ్యాబ్రిక్ ఎప్పుడు కూడా ఏ విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి అంటే ఇక్కడ బొద్దు పార్ట్ ఉంది కదా, ఇది వచ్చేసి మనకి ఆపోజిట్లో ఉండే విధంగా క్లాత్ అనేది ఫోల్డ్ చేసేసుకోండి. కింద పోగులు పోగులు ఉంది కాబట్టి ఒక లైన్, ఆ తర్వాత పావించి డిఫరెన్స్తో ఇంకొక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇది ఎందుకోసం అంటే ఇది వచ్చేసి మనకి ఖర్చు కోసం. నెక్స్ట్ ఇది వచ్చేసి కొలత బ్లౌజ్ కదా, కొలత బ్లౌజ్ యొక్క పొడుగు భుజం దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా కింద డాట్ ఉంటుంది కదా, అక్కడ వరకే బ్లౌజ్ యొక్క పొడుగు నోట్ చేసుకోవాలి. అది కింద పైన లైన్ ఉంది కదా, ఆ పైన లైన్ దగ్గర నుండి మార్క్ చేసేసుకోండి. ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకే మార్క్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇదేంటి, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క పొడుగు. దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ నోట్ చేసేసుకుంటున్నా. ఇది ఎందుకోసం అంటే వెనకాల భాగం ముందు భాగం కలిపి కుట్టినప్పుడు షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ లోపలికి పోతుంది కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకోండి. నెక్స్ట్ మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని కరెక్ట్గా స్ట్రైట్గా పట్టేసుకొని సైడ్ జాయింట్స్ దగ్గర పట్టుకోండి. ఇక్కడ సైడ్ జాయింట్స్ దగ్గర పట్టేసుకొని బ్లౌజ్ని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకుంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క నడుము కొలత. ఈ నడుము కొలత ఇక్కడ కింద కదా మార్క్ చేసుకోవాల్సింది, కింద పెట్టేసుకొని దీనికంటే ఒక వన్ ఇంచ్ ఎక్కువ తీసుకోండి. ఇది ఎందుకోసం అంటే మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో డాట్స్ స్టిచ్ చేస్తాం కదా, అందుకోసం ఎక్స్ట్రా వన్ ఇంచ్ తీసేసుకోవాలి. నెక్స్ట్ బ్లౌజ్ ఇదే విధంగా కరెక్ట్గా మధ్యలోకి పట్టేసుకొని నెక్ యొక్క కింది భాగంలో పట్టి ఒక పొడుగు ఎంత ఉందో నోట్ చేసేసుకొని దానికంటే ఒక పావించి పైకి తీసేసుకోవాలి. ఇది ఎందుకోసం అంటే ఇది వచ్చేసి మనకి పైపింగ్ అని హెమ్మింగ్ అని చేస్తాం కదా, అందుకోసం. నెక్స్ట్ వచ్చేసి మనకి చెస్ట్ కొలత. మరి చెస్ట్ కొలత ఏ విధంగా తీసేసుకోవాలి అంటే చేతి ఒక కింది భాగం దగ్గర నుండి ఫస్ట్ హుక్స్ వరకు కొంచెం లాగి పట్టి తీసేసుకోండి. బాగా లాగొద్దు, లాగకుండా ఉండొద్దు. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది, ఎనిమిది ఇంచులు వచ్చింది. ఇదేంటి మనకి చెస్ట్ కొలత. ఇది ఎక్కడ తీసుకోవాలి అంటే పొడుగు లైన్ యొక్క కింది భాగంలో ఏదో ఒక ప్లేస్లో తీసేసుకోండి ఎనిమిది ఇంచులకి. ఇది చెస్ట్ కొలత కదా. ఇప్పుడు ఈ చెస్ట్ కొలతని నడుము కొలతని కలుపుకుంటూ లైన్ మార్క్ చేసేసుకోండి. ఒకవేళ మీకు స్ట్రైట్ వస్తే స్ట్రైట్, క్రాస్ వస్తే క్రాస్. నెక్స్ట్ సైడ్కి వచ్చేసి ఎక్స్ట్రా మార్జిన్ తీసేసుకోవాలి. ఇంతకుముందు ఫస్ట్ డ్రా చేసిందేమో ఫిట్టింగ్ లైన్, ఇది వచ్చేసి మనకి ఎక్స్ట్రా మార్కింగ్. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత బ్లౌజ్కి మన నెక్ అండ్ షోల్డర్ ఎంత తీసేసుకోవాలి అంటే ఇక్కడ ఉన్న కొలత ఎంత ఉందో చూడండి. ఇప్పుడు ఇది ఎంత ఉంది, ఎనిమిది ఇంచులు ఉంది. అంటే ఇక్కడ చెస్ట్ కొలత ఏడు నుండి ఏడున్నర నుండి పది మధ్యలో ఉందా లేదా, లేదంటే ముప్పై నుండి నలభై ఇంచుల మధ్యలో ఉందా లేదా చెక్ చేసేసుకోండి. ఒకవేళ అదే విధంగా ఉంటే ఇక్కడ ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదున్నర, నెక్ వచ్చేసి టూ పాయింట్ టూ ఇంచెస్ తీసుకోవాలి. కానీ ఇక్కడ ఈ సైజ్ బ్లౌజ్కి నేను ఐదు పాయింట్ రెండు ఇంచులు, నెక్ కోసం వచ్చేసి రెండు ఇంచులకి మాత్రమే మార్క్ చేసేసుకుంటున్నా. ఎందుకోసము అంటే ఈ సైజు బ్లౌజ్కి చెస్ట్ నడుము ఉన్నప్పటికి కూడా షోల్డర్స్ అనేవి తక్కువ ఉన్నాయి, అందుకోసమే ఐదు పాయింట్ రెండు ఇంచులు. అయితే ఏం చెప్పిందంటే ఎక్కడ కుట్టించిన బ్లౌజులు అనేవి అస్సలు ఆగట్లేదు, భుజాలు అనేవి జారిపోతున్నాయి, ఎంత బ్లౌజ్ అంతా బాగానే ఉంటుంది కానీ భుజాలు జారుతున్నాయి అని చెప్పిండ్రు. సో అందుకోసమే నేను ఈ విధంగా తీసేసుకున్నా.
రెండు ఇంచులు తీసేసుకున్నాం కదా నెక్ కోసం, రెండు ఇంచులు తీసేసుకొని స్క్వేర్ బాక్స్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా స్క్వేర్ బాక్స్ మార్క్ చేసేసుకున్న తర్వాత మూల దగ్గర నుండి రెండు ఇంచులకి మార్కింగ్ చేసేసుకొని సైడ్కి ఒక పావించ్ అయితే ఎక్కువ తీసేసుకున్నా. భుజం దగ్గర మాత్రం ఏం చేంజ్ చేయలేదు, జస్ట్ ఇట్లా క్రాస్లో మార్క్ చేసేసుకున్నా. మార్క్ చేసేసుకొని ఈ ప్లేస్లో రౌండ్గా మార్క్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి రౌండ్ నెక్. సో నెక్స్ట్ వచ్చేసి మనం చంక మార్కింగ్ అయితే పెట్టేసుకుందాం. చంక కోసం ఈ విధంగా ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి చంక డౌన్. ఇప్పుడు చంక డౌన్ ఏం చెప్పినా నేను ఆరు ఇంచులు తీసుకుంటే సెట్ కావట్లేదు అని చెప్పినాను, కానీ ఇక నేను ఆరు ఇంచులకి మార్కింగ్ అయితే పెట్టేస్తున్నా. ఎందుకు అంటే ఇది ఎందుకు కరెక్ట్గా లే రావట్లేదు అనేది చెప్తాను. ఫస్ట్ ఆరు ఇంచులకి మార్కింగ్ అయితే పెట్టేసుకొని ఇక్కడ ఒకవేళ మీకు రౌండ్ డీప్ నెక్ అనుకోండి వన్ పావు తీసుకోండి, డీప్ తక్కువ ఉంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకొని రౌండ్గా మార్కింగ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ చేసేసినప్పుడు ఈ చంక కొలత ఎంత వచ్చింది అనేది ఒకసారి చెక్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది, ఎనిమిది పాయింట్ రెండు ఇంచులు. మనం మార్కింగ్ చేసింది ఎనిమిది పాయింట్ రెండు ఇంచులకి ఒక రాసేసుకోండి. నెక్స్ట్ కొలత బ్లౌజ్ ఎంత ఉన్నది అనేది చెక్ చేసేసుకుందాం. మరి కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత ఎక్కడ చెక్ చేసేసుకోవాలి అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగం సైడ్ మాత్రమే చెక్ చేసేసుకోవాలి, ముందు చెక్ చేయొద్దు. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో మనం లోతు తీస్తాం కదా, అందుకోసం వెనకాల సైడ్ మాత్రమే చెక్ చేసేసుకోండి. పైన భుజం దగ్గర నుండి చేతులు జాయిన్ చేసిన కింది భాగం ఉంటుంది కదా, అక్కడి వరకు తీసేసుకోండి. ఇప్పుడు ఇది ఎంత ఉంది, కుట్టు వరకు తీసేసుకోండి. ఎనిమిది ఇంచులు అయితే ఉంది. కానీ ఇక్కడ నేనేం చెప్తున్నాను అంటే చంక కొలత ఎప్పుడు కూడా వెనకాల సైడ్ తీసేసుకోవద్దు. మరి ఎక్కడ తీసేసుకోవాలి అంటే ఇక్కడ కార్నర్ ఉంటుంది చూడండి, ఈ కార్నర్లో తీసేసుకోవాలి. కానీ మనం వెనకాల సైడ్ అటు తీసుకోవడం కష్టమవుతుంది కాబట్టి వెనకాల సైడ్ తీసేసుకొని అందులో నుండి ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకోండి. అంటే ఎనిమిదిలోకి వెళ్ళి హాఫ్ ఇంచ్ తీసేసుకుంటే ఏడున్నర. మన కొలత బ్లౌజ్ ఏడున్నర ఉంది, మనం మార్కింగ్ చేసింది ఎనిమిది పాయింట్ రెండు ఇంచులు ఉంది. కరెక్ట్గా ఉందా? లేదు. సో అలా లేనప్పుడు ఒకవేళ ఆ విధంగానే ఉంటే మనకి లూజ్ వచ్చేస్తుంది. ఆరు ఇంచులు తీసుకుంటే లూజ్ వస్తుంది. అందుకోసం ఇంకో కొంచెం పైకి లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఐదున్నర ఇంచులకి మార్క్ చేసేసుకొని మళ్ళీ రౌండ్గా డ్రా చేసేసుకున్న తర్వాత మళ్ళీ ఎంత వచ్చింది అనేది ఒకసారి చూసుకోండి. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది, పావు తక్కువ ఎనిమిది ఇంచులు వచ్చింది. అయినా కూడా మ్యాచ్ కాలేదు కదా, ఇంకా కొంచెం పైకి ఇంకొంచెం పావు ఇంచు డిఫరెన్స్తో లైన్ మార్క్ చేసేసుకొని మళ్ళీ ఒక చెక్ చేసేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఎంత వచ్చింది, ఇప్పుడు ఏడున్నర ఇంచులు అయితే వచ్చేసింది. ఇప్పుడు మనం మార్కింగ్ చేసిన చంక కొలత ఏడున్నర, కొలత బ్లౌజ్ ఏడున్నర, రెండు కూడా పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది కదా. ఈ విధంగా తీసుకోవడం వల్ల మనకి చంక యొక్క కింది భాగంలో లూజ్ కానీ టైట్ కానీ రాకుండా, ముడత అనేది రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. అదేవిధంగా చంక కొలత చెస్ట్ కొలతకి మ్యాచ్ కావడం వల్ల ఫస్ట్ మన ఫ్రంట్ పార్ట్లో గుంజినట్టుగా కూడా కాదు. ఓకేనా? సో ఖచ్చితంగా ఏ సైజు బ్లౌజ్ వాళ్ళకైనా ఫస్ట్ ఆరు ఇంచులు తీసేసుకొని చెక్ చేసేసుకొని పైకి కానీ కిందికి కానీ జరుపుకోండి. ఎవరికైనా ఐదు నుండి ఆరున్నర ఇంచుల మధ్యలో అయితే సెట్ అవుతుంది, అంతేగాని బ్లైండ్గా ఆరు ఇంచులు అయితే పెట్టుకోవద్దు. ఇక్కడ డాట్ స్టిచ్ చేసుకుంటాం కదా, డాట్ స్టిచ్ చేసిన దగ్గర నుండి ఇటు సైడ్కి ఇగోండి ఒక హాఫ్ ఇంచ్ డిఫరెన్స్తోని క్రాస్గా మార్క్ చేసేసుకోవాలి. ఎందుకోసం అంటే చేతి ఒక కింది భాగంలో ముడతలు వస్తాయి కదా, ముడతలు రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది.
ఈ ఇప్పుడు ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం సేమ్ యాజ్ it ఈస్గా కట్ చేసేసుకోండి. చంక భాగంలో ముడతలు రాకుండా ఉండాలి అంటే మనకి వెనకాల భాగం కట్ చేయడం ఎంతైతే ఇంపార్టెంటో హ్యాండ్స్ కట్ చేయడం కూడా సేమ్ అంతే ఇంపార్టెంట్. ఇప్పుడు ఒక సైడ్ కార్నర్లో మనం వెనకాల భాగం కట్ చేసేసుకున్నాం కదా, ఇంకో సైడ్ కార్నర్లో హ్యాండ్స్ అయితే కట్ చేసేసుకుందాం. ఇక్కడ హ్యాండ్స్ కోసం డబుల్ ఫోల్డింగ్ అయితే ఫోల్డ్ చేసినాను, ఎందుకంటే ఒకేసారి మనం రెండు చేతులు అయితే కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత కొంచెం క్లాత్ అనేది చాలా ఎక్కువ తక్కువ ఉంది, అందుకోసం కరెక్ట్గా చెక్ చేసేసుకొని ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఆ తర్వాత పావించి డిఫరెన్స్తో ఇంకొక లైన్ మార్క్ చేసేసుకోండి. ఇది ఎందుకోసం అంటే ఇది వచ్చేసి మనకి పైపింగ్ కానీ హెమ్మింగ్ కానీ వేసుకుంటాం కదా, అందుకోసం. నెక్స్ట్ మనకి బ్లౌజ్ యొక్క పొడుగు కావాలి. మరి బ్లౌజ్ యొక్క సారీ హ్యాండ్స్ యొక్క పొడుగు, మరి హ్యాండ్ యొక్క పొడుగు ఎక్కడ చెక్ చేసేసుకోవాలి అంటే భుజం దగ్గర నుండి హ్యాండ్ స్ట్రైట్గా పట్టేసుకోండి. ఇది కూడా మనం చెక్ చేసే మార్క్ చేసుకునేటప్పుడు వెనకాల సైడ్ మాత్రమే తీసేసుకోవాలి. ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు మార్క్ చేసుకుని ఒక హాఫ్ ఇంచ్ పైకి తీసేసుకోండి. ఇది ఎందుకోసం అంటే కుట్టు పెట్టినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది కదా, అందుకోసం. నెక్స్ట్ అదేవిధంగా కింద ఉంది చూడండి, ఇది వచ్చేసి మనకి హ్యాండ్ యొక్క fitting, hand loose, hand round అని అంటాం. ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత మనకి పొడుగు లైన్ ఉంది కదా, పొడుగు లైన్ పైన ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క పొడుగు. ఇది మోచేతి వరకు ఉన్న చేతులు కదా, మోచేతి వరకు ఉన్న చేతులకి హ్యాండ్ యొక్క డౌన్ వచ్చేసి మూడున్నర ఇంచులు అయితే తీసేసుకోండి. ఇప్పుడు మూడున్నర ఇంచులను తీసేసుకొని ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి. మన చంక కొలత ఎంత ఇంతకుముందు మన బ్లౌజ్ యొక్క వెనకాల భాగం చెక్ చేస్తున్నప్పుడు ఏడున్నర ఇంచులు. ఇప్పుడు ఏడున్నర అనేదేమో పొడుగు లైన్ పైన పెట్టాలి. జీరో అనేది హ్యాండ్ డౌన్ ఉంది కదా, ఇక్కడికి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇవి రెండింటిని కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క పర్ఫెక్ట్ ఫిట్టింగ్. నెక్స్ట్ సైడ్కి ఎక్స్ట్రా మార్కింగ్ కూడా నోట్ చేసేసుకోండి. కానీ మనకి షేప్ రావడం లేదు అని అనుకుంటారు కదా, సో షేప్ రాని వాళ్ళు ఏం చేయాలి అంటే ఇక్కడ రెండించుల మార్కింగ్ తీసేసుకొని రెండించుల దగ్గర కిందికి ఒక పావించి తీసేసుకొని రౌండ్గా మార్క్ చేసేసుకోండి. ఇదిగోండి ఈ విధంగా రెండించుల స్ట్రైట్గా ఉన్నది రౌండ్గా తీసేసుకొని ఈ పాయింట్ దగ్గరికి కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క పర్ఫెక్ట్ కర్వ్ షేప్. కానీ ఇంత పర్ఫెక్ట్గా కట్ చేసినా కూడా మనకి హ్యాండ్స్ యొక్క చంక భాగంలో మనకి ముడతలు వస్తున్నాయని చాలామంది అయితే అంటారు. సో మనం ఎంత పర్ఫెక్ట్గా కట్ చేసి ఇచ్చినప్పటికి కూడా కస్టమర్స్ చెప్పే మెయిన్ ప్రాబ్లం ఏంటి అంటే చంక భాగంలో మనకి ముడతలు వస్తున్నాయి అంటారు. సో ఆ చంక భాగంలో ముడతలు రాకుండా ఉండాలి అంటే మనం ఇక్కడ ఒక చిన్న టిప్ అయితే తీసుకో తెలుసుకోవాలి. ఎందుకోసం అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ మీకు ఎక్కడ వస్తున్నాయి, ముందు భాగంలోనే కదా, వెనకాల వస్తున్నాయా ముందు వస్తున్నాయా? వెనకాల నైంటీ నైన్ మెంబర్స్కి రావు, కేవలం ఫ్రంట్ పార్ట్లోనే వస్తాయి. ఆ ఫ్రంట్ పార్ట్లో ముడతలు రాకుండా ఏ విధంగా కట్ చేసుకోవాలి అంటే ఇప్పుడు ఈ ఇలా కట్ చేసుకున్నాం కదా, దీన్ని ఓపెన్ చేసేసుకోండి. ఓపెన్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ రెండించుల లైన్ ఉంది కదా, ఈ రెండించుల లైన్ నుండి మిడిల్ ఫిట్టింగ్ లైన్ ఉంది కదా, అక్కడ వరకు లోతు అనేది తీసేసుకోవాలి. నడుము కొలత ముప్పై కంటే తక్కువ ఉంటే హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తో తీసుకోవాలి, ముప్పై కంటే ఎక్కువ ఉంటే ముప్పావు ఇంచుతో తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా లోతు తీసింది మనం బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు ఫ్రంట్ సైడ్లో ఉండాలి, లోతు తీయంది వచ్చేసి మనకి బ్యాక్ సైడ్లో స్టిచ్ చేసుకోవాలి. అప్పుడే మనకి చంక భాగంలో ముడతలు రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇప్పుడు వెనకాల భాగం ముందు భాగం కలిపి కుట్టేసిన తర్వాత ఖచ్చితంగా మనం ఇదిగోండి ఈ విధంగా చెక్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను చెప్పింది కూడా హ్యాండ్ యొక్క డౌన్ ఆరు ఇంచులు తీసుకో తీసుకోవాలా వద్దా అనేది కూడా ఈ విధంగా తీసేసుకోవాలి. అప్పుడే మనకి పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుంది. చూడండి ఈ విధంగా లైన్ అనేది స్ట్రైట్గా వచ్చేసింది అనుకోండి, మనకి చంక కింది భాగంలో ముడతలు అనేవి రావు. ఒకవేళ లూజ్ ఉంటే టైట్ చేసుకోవచ్చు, టైట్ ఉన్నా లూజ్ చేసుకోవచ్చు, అంతేగాని మనకి ఎలాంటి ప్రాబ్లం అయితే రాదు. చూడండి ఎంత పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అంటే, మీరు ఒకవేళ blouse cutting కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎవరంటే ఈ మెథడ్లో నేర్చుకొని ట్రై చేయండి, ఖచ్చితంగా ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఒకవేళ టైట్ అయితే లూజ్ చేసేసుకోవచ్చు, లూజ్ అయితే టైట్ చేసుకోవచ్చు, అంతేగాని మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే రాదు. వేరే మెథడ్లో అయితే చాలా ప్రాబ్లమ్స్ అయితే వచ్చేస్తాయి. చూడండి ఎంత పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చిందో. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను నేను. ఓకే, ఇప్పుడు మనం ఏదైతే లైన్ కట్ చేసినామో సేమ్ అదే లైన్ పైన వచ్చేస్తాయి. ఇప్పుడు ఇక్కడ మనము వెనకాల భాగం కట్ చేసేసుకున్నాం కదా, క్లాత్ రైట్ సైడ్లో కట్ చేసేసుకున్నాం కదా, వెనకాల భాగం తిప్పేసుకోండి, అది లెఫ్ట్ సైడ్కి వెళ్ళిపోయింది. ఇప్పుడు బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని బేస్ చేసుకుని మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. ఈ వెనకాల భాగంని ఇలా బొద్దు పార్ట్కి స్ట్రైట్గా వేస్తే దీన్ని స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. లేదు క్రాస్లో వేసినాం అనుకోండి, దీన్ని క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. ఇప్పుడు ఈ విధంగా క్రాస్లో పెట్టేసుకొని మొత్తం ఒకసారి అవుట్లైన్ బార్డర్ అయితే వేసేసుకుందాం సేమ్ యాజ్ it ఈస్గా. ఇప్పుడు సేమ్ యాజ్ it ఈస్గా మార్క్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్, సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత పైన మనకి భుజం దగ్గర కుట్టు పెట్టడానికి ఇంకొక లైన్ అయితే కావాలి కదా, సేమ్ అదే విధంగా మార్క్ చేసేసుకోండి. నెక్ కోసం కూడా కిందికి స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత మనకి కొలత బ్లౌజ్ యొక్క నెక్ ఎంత ఉంటే అంత మార్క్ చేసేసుకోండి. ఇక్కడ ఏడు ఇంచులు అయితే ఉంది, ఏడు ఇంచులకి ఒక మార్కింగ్ తీసేసుకోండి. నెక్ ఎంత వేసుకున్నాం, టూ ఇంచెస్ కదా, సేమ్ అదే టూ ఇంచెస్ ఇక్కడ కూడా తీసేసుకొని ఫస్ట్ ఒక స్క్వేర్ బాక్స్ అయితే మార్క్ చేసేసుకోవాలి. ఇక్కడ ఒక స్క్వేర్ బాక్స్ మార్క్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ మనకి మూల ఉంది కదా, మూల దగ్గర నుండి వన్ వన్ అండ్ హాఫ్ ఇంచుకి తీసేసుకొని సైడ్కి ఒక పావించు తీసేసుకోండి. సైడ్కి పావించు తీసేసుకొని భుజం దగ్గర ఏమాత్రం చేంజ్ చేయకుండా జస్ట్ ఇట్లా క్రాస్లో తీసేసుకోవాలి. క్రాస్లో తీసేసుకొని రౌండ్ ఈ ప్లేస్లో రౌండ్గా మార్క్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఈ విధంగా తీసేసుకోవడం వల్ల ఏంటి అంటే నెక్ అనేది పర్ఫెక్ట్ యూ షేప్ లాగా వచ్చేస్తుంది. ఒకవేళ మీరు సైడ్కి ఎక్స్ట్రా తీసుకోలేదనుకోండి, అటు వి షేప్ లాగా కాకుండా యూ షేప్ లాగా కాకుండా గుంజినట్టుగా అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ చంక భాగం, ఆల్రెడీ చంక డౌన్ కోసం అంత చెప్పిండ్రు, మళ్ళీ ఎందుకు మార్క్ చేస్తున్నారు అంటే ఫ్రంట్ పార్ట్లో మనకి ముడతలు రావద్దు అంటే హ్యాండ్స్కి లోతు తీసుకున్నాం కదా, సేమ్ అదే విధంగా ఫ్రంట్ పార్ట్కి కూడా మనము లోతు అనేది తీసేసుకోవాలి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్కి హ్యాండ్స్కి రెండు సైడ్ల లోతు తీయడం వల్ల మనకి ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకేనా? సో ఇప్పుడు మనం రెండు సైడ్లు నెక్ అయిపోయింది, చంక అయిపోయింది. నెక్స్ట్ బ్లౌజ్ యొక్క వెనకాల భాగం పొడుగు ఎంత ఉందో ఆ పొడుగు కంటే పైకి రెండించులకి మార్కింగ్ అయితే తీసేసుకోండి. ఇప్పుడు రెండించుల మార్కింగ్ తీసేసుకొని ఒక లైన్ డ్రా చేయండి ఈ విధంగా. ఇప్పుడు మన బ్లౌజ్ యొక్క నడుము కొలత ఎంత ఉందో చెక్ చేసేసుకోవాలి. నడుము కొలత ముప్పై కంటే ఎక్కువ ఉందా తక్కువ ఉందా? ముప్పై కంటే తక్కువ ఉన్నప్పుడు ఈ రెండించుల లైన్ నుండి కిందికి హాఫ్ ఇంచు డిస్టెన్స్ తీసేసుకోండి. ఒకవేళ మీకు ఎక్కువ ఉందనుకోండి, వన్ ఇంచ్ తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ నుండి హుక్స్ కాజా పట్టి నుండి రెండున్నర ఇంచులు, సేమ్ అదే విధంగా ముప్పై ఇంచుల కంటే తక్కువ ఉంటే, నడుము కొలత ముప్పై ఇంచుల కంటే తక్కువ ఉంటే రెండున్నర ఇంచులు తీసేసుకొని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకుంటే మీకు మిడిల్ డాట్ అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇక్కడ నుండి ఇటు సైడ్కి వన్ ఇంచ్, రెండు ఇంచుల దగ్గర నుండి హుక్స్ కాజా పట్టి సైడ్ వన్ ఇంచ్, అటు కార్నర్కి వచ్చేసి వన్ హాఫ్ ఇంచ్ తీసేసుకొని ఈ మూడు పాయింట్స్ని కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. ఇదిగోండి, ఇప్పుడు ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ రావద్దు అని అనుకుంటే నెక్ దగ్గర ఏమాత్రం చేంజ్ చేయకుండా నెక్ దగ్గర సేమ్ యాజిటీస్గా పెట్టేసుకొని సైడ్కి ఈ విధంగా తీసేసుకోండి. ఈ విధంగా తీసుకోవడం వల్ల మనకి హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ అనేది రాదు. అదే విధంగా మనము డాట్స్ మార్కింగ్ కూడా పెట్టేసుకుందాం కదా. ఈ డాట్ యొక్క పొడుగు ఎంత తీసేసుకోవాలి అంటే డాట్ యొక్క పొడుగు వచ్చేసి రెండున్నర ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకోండి. రెండున్నర ఇంచులకి మార్కింగ్ తీసేసుకున్న తర్వాత ఈ పాయింట్స్ని కలిపేసేసుకుంటే మనకి ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. నెక్స్ట్ ఇక్కడ సెకండ్ డాట్, ఈ సెకండ్ డాట్ వచ్చేసి హుక్స్ కాజా పట్టి యొక్క పొడుగు ఎంత ఉందో దాన్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మెయిన్ డాట్ యొక్క పొడుగు ఎంత తీసుకున్నాం, రెండున్నర తీసుకున్నాం కదా. సేమ్ ఈ డాట్ యొక్క పొడుగు కూడా రెండున్నర ఇంచులకైతే తీసేసుకొని మార్కింగ్ అయితే తీసేసుకోవాలి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత సైడ్కి పావు పావు ఇంచు తీసేసుకోవాలి. పావు పావు ఇంచు తీసేసుకొని మార్క్ చేసేసుకుంటే ఇది వచ్చేసి మనకి సెకండ్ డాట్. ఇప్పుడు థర్డ్ డాట్ కావాలి కదా. ఇప్పుడు ఈ రెండు డాట్ల మధ్యలో డిస్టెన్స్ ఎంత ఉందో ఒకసారి చూడండి, రెండు పాయింట్ వన్ ఇంచ్ ఉంది. సో సేమ్ అదే విధంగా ఈ డాట్ నుండి ఇటు రెండు పాయింట్ వన్ ఇంచ్, అటు సైడ్ నుండి కూడా సేమ్ అదే రెండు పాయింట్ ఒక ఇంచుకి మార్కింగ్ అయితే పెట్టేసుకొని రెండు పాయింట్స్ కలుస్తాయి కదా, ఆ రెండు పాయింట్స్ కలిసిన ప్లేస్లో మనము థర్డ్ డాట్ అయితే స్టిచ్ చేసుకోవాలి. దీని యొక్క పొడుగు వచ్చేసి మూడు, మూడున్నర, నాలుగు వరకు ఉంటుంది. ఎలాంటి టెన్షన్ అయితే పడాల్సిన అవసరం లేదు. ఫోర్త్ డాట్ కావాలి అనుకుంటే తీసేసుకోండి, అవసరం లేదంటే వదిలేసేయండి. ఇప్పుడు ఈ విధంగా రౌండ్గా ఉన్నాయి అనుకోండి, మనకి ఫ్రంట్ పార్ట్ అనేది రౌండ్గా కుదురుతుంది. లేదు కొంచెం షార్ప్గా కావాలి అనుకుంటే ఈ డాట్స్ అన్నీ కూడా దగ్గర దగ్గరికి స్టిచ్ చేసేసుకోండి, అప్పుడు మనకి సరిపోతుంది. ఈ హుక్స్ కాజా పట్టి పొడుగు పెద్దగా అయింది తక్కువ కావాలి అని అనుకున్నప్పుడు ఫస్టే మార్కింగ్ చేయొద్దు. ఇవంతా మార్కింగ్ ఎంత అయిపోయిన తర్వాత వన్ పైకి ఇటు సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ అనేది తగ్గించుకోవాలి. ఎందు ఫస్టే మాత్రం తగ్గించుకోవద్దు, ఓకే. మొత్తం మార్కింగ్ అయిపోయిన తర్వాత తీసేసుకోవాలి. నెక్స్ట్ మనకి పెద్ద పట్టి కట్ చేసుకోవాలి. పెద్ద పట్టి యొక్క పొడుగు ఎంత ఉండాలి అంటే వెనకాల భాగం ఎంత పొడుగు తీసుకున్నామో అంత పొడుగు అయితే మార్క్ చేసేసుకొని ఒక సైడ్ హుక్స్ పట్టి ఒక సైడ్ సైడ్ జాయింట్ అని నోట్ చేసేసుకోండి. ఈ హుక్స్ కాజా పట్టి సైడ్ దీని యొక్క పొడుగు వచ్చేసి మూడున్నర ఇంచులు, సైడ్ జాయింట్ సైడ్ మూడు ఇంచులు తీసేసుకోండి. అదేవిధంగా నడుము కొలత ముప్పై ఇంచుల కంటే తక్కువ ఉంటే పావు తక్కువ నాలుగు ఇంచులు, నడుము కొలత ముప్పై కంటే ఎక్కువ ఉంటే నాలుగు ఇంచులకి మార్క్ చేసేసుకొని ఇక్కడ రెండు పావు ఇంచులు తీసేసుకోండి. తీసేసుకొని ఈ మూడు పాయింట్స్ని ఈ విధంగా కలిపేసేసుకుంటే మీకు పైన షేప్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో ఇది వచ్చేసి మనకి పెద్ద పట్టీలు, షేప్ బెల్ట్లు అని కూడా అంటాము. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదేవిధంగా వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. మన ఛానల్ని కొత్తగా చూసేవారు ఎవరంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఇంకా మీరేం అడుగుతున్నారంటే బొటిక్లో మాస్టర్ ఎట్లా కట్ చేస్తాడు అక్క అని అడుగుతున్నారు కదా. సో బొటిక్లో మాస్టర్ ఎట్లా కట్ చేస్తాడు, ఏ మెథడ్లో కట్ చేస్తాడు, తన శాలరీ ఎంత తీసుకుంటాడు, ఏ బేసిక్స్ మీద వర్క్ చేస్తాడు అనేసి నేను ఒక వీడియో అయితే చేసినాను. ఆ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. ఒకవేళ మీకు అవసరం ఉన్న వాళ్ళు చెక్ చేసేసుకోండి, ఓకేనా. మాస్టర్స్ గురించి తెలుసుకోవాలి అనుకున్న వాళ్ళు. ఇది వచ్చేసి మనకి లైనింగ్ కట్ చేసేసుకున్న తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకోవాలి కదా. సేమ్ లైనింగ్ ఏ విధంగా అయితే కట్ చేసేసుకున్నామో మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా సేమ్ అంతే డిస్టెన్స్తోని కట్ చేసేసుకోవాలి. చూడండి, నేను సేమ్ యాజ్ it ఈస్గా కట్ చేస్తున్నా. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు friends. Thank you for watching.